మిత్రమా, ధనం చూసి వచ్చే బంధువులు, కీర్తి చూసి వచ్చే స్నేహితులు, అందం చూసి వచ్చే భాగస్వామి ఏదో ఒక రోజు నిన్ను ఒంటరి చేస్తారు మిత్రమా. డబ్బు నుంచి వచ్చే ప్రేమ దీపం లాంటిది. అది నూనె ఉన్నంత వరకు వెలుగుతుంది. మనసులోంచి వచ్చే ప్రేమ సూర్యుల్లాంటిది. అది సృష్టిలో ఉన్నంత వరకు వెలుగుతూనే ఉంటుంది మిత్రమా. పడకుండా నడక నేర్చుకోలేము మిత్రమా. రక్తం కారకుండా సైకిలు నేర్చుకోలేము. దెబ్బ తినకుండా జ్ఞానము పెంచుకోలేము. మాట పడకుండా మనిషిమి అస్సలు అవ్వలేం మిత్రమా. అవమానాలు ఎదుర్కోకుండా రాటు తేలలేము. ఓటమి చూడకుండా ఉద్యోగం కూడా తెచ్చుకోలేము. కష్టం చేయకుండా భవిష్యత్తు నిర్మించుకోలేము. కన్నీరు కార్చకుండా జీవిత సంద్రాన్ని ఈదలేము. నొప్పి లేకుండా జీవితంలో ఏది కూడా సాధించలే మిత్రమా. అసలు అమ్మ కడుపులో 9 నెలలు యుద్ధం చేయకుండా బయటికి రాగలమా? రాలేం కదా. కడుపులో మొదలై కాటికి చేరే వరకు మనిషి అనుక్షణం ఓటమిని చవి చూడాల్సిందే మిత్రమా. జీవితం అంటేనే నిరంతర యుద్ధం. ఆ యుద్ధంలో ఓటమిని నిన్ను నువ్వు గెలవడానికి ఉపయోగపడే అస్త్రమని తెలుసుకో మిత్రమా. నాకు తెలిసిన జీవితంలో నటన మాత్రమే కనిపించింది. ఎవరి అవసరాలు వారివి, ఎవరి స్వార్థాలు వారివి. అవి తీర్చడానికి ఒక మనిషి ఉండాలి. అంతేకాని ఆ మనిషికి విలువనివ్వరు. నటించే మనుషుల మధ్య ఆట బొమ్మగా ఉండిపోవడం కన్నా ఒంటరిగా మిగలడం ఎంతో ఉత్తమం మిత్రమా. ఆకాశమంత ప్రేమ ఉంటే సరిపోదు మిత్రమా. అణువంత అర్థం చేసుకునే మనసు ఉండాలి. సముద్రమంత సంపద ఉంటే సరిపోదు. సమయానికి సహాయం చేసే గుణం ఉండాలి. అదృష్టమంటే అందం, ఐశ్వర్యం ఉన్నవాళ్ళు మన జీవితంలోకి రావడం కాదు మిత్రమా. అర్థం చేసుకునే వాళ్ళు రావడమే నిజమైన అదృష్టమంటే. భయపడుతూ కూర్చుంటే బ్రతకలేవు మిత్రమా. తప్పో ఒప్పో ఒక్క అడుగు ముందుకు వేసి చూడు. గెలుపైతే నిన్ను ముందుకు నడిపిస్తుంది. ఓటమి పాలైతే తర్వాత ఏం చేయాలో కూడా నేర్పిస్తుంది మిత్రమా. ముఖంపై చేదుగా మాట్లాడేవారు ఎప్పుడు కూడా మోసం చేయరు. భయపడాల్సిందే తీయగా మాట్లాడే వారితోనే మిత్రమా. ఎందుకంటే మనసులోనే అసూయ పెంచుకుంటారు. సమయం వచ్చినప్పుడు మారిపోతారు. అద్దం బలహీనమైనదే, కానీ నిజాన్ని చూపడంలో ఎప్పుడు కూడా భయపడదు కదా మిత్రమా. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో మిత్రమా. చచ్చాక శవంగా మారే శరీరం, ఎవ్వరికీ కనపడని ఆత్మ, మట్టిలో కలిసే మాంసం ముద్ద, కాయంలో ప్రాణం పోయాక ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉంచుకోలేని బంధాలు. దీనికోసమా అబద్ధాలు, మోసాలు, నీతి నియమాలు వదిలేయడం, పగలు ప్రతీకారాలు, సాటివారిని మానసికంగా హింసించి పైశాచిక ఆనందం పొందడం, ఇదే నేటి కలియుగ మానవ జీవన విధానం మిత్రమా.
అందం చూసి మురువకు, చివరికి బూడిదై మట్టిలో కలవాల్సిందే. డబ్బును చూసి గర్వపడకు, జబ్బులు వస్తే దేవుడైనా నిన్ను కాపాడలేడు మిత్రమా. తోటి వారిని అవమానించొద్దు, సమయం వస్తే వారి కాలి గోటికి కూడా సరిపోవు. అందరూ ఉన్నారని అహంకారపడకు, చివరికి మోసేందుకు నలుగురిని సంపాదించుకో మిత్రమా. పుట్టడం గొప్ప కాదు, బ్రతకడం గొప్ప కాదు, ముంచి బ్రతకడం గొప్ప కాదు, మంచిని పంచి బ్రతకడం గొప్ప మిత్రమా. నీకు నువ్వే ఎప్పుడు కూడా గొప్ప అనుకోకు. నీ గురించి నలుగురు గొప్ప అని చెప్పుకుంటేనే నువ్వు గొప్పవాడివని గుర్తుంచుకో. మాటలే కదా అని తేలిగ్గా ఎప్పుడు కూడా తీసిపారేయద్దు మిత్రమా. ఎందుకంటే మాటలే మనుషుల మధ్య ఉన్న దూరాన్ని దగ్గర చేయగలవు, అదే దగ్గరకు దూరం కూడా చేయగలవు. మాటలే మనుషుల జీవితంలో అమృతాన్ని కూడా నింపగలవు మిత్రమా. అందుకే మాట చాలా జాగ్రత్త నేస్తమా. మనుషులు కల్మషం లేని వాళ్ళు మన ముందైనా వెనకైనా ఒకేలా మాట్లాడతారు. ఒంటి నిండా విషం నింపుకుని ఉన్నవారు మన ముందు తీయగా, మన వెనుక చేదుగా మాట్లాడతారు. కానీ ఒక్కటి మాత్రం నిజం మిత్రమా, సింహంతో స్నేహం చేయొచ్చు కానీ గుంట నక్కలతో దోస్తి అత్యంత ప్రమాదకరమని తెలుసుకో. కోపంతో ఒక దెబ్బ కొడితే కొన్నాళ్ళకి మర్చిపోతాము, కానీ మంచిగా నటించి నమ్మకం మీద కొడితే దానివల్ల బాధపడ్డ మనసు కొన్నాళ్లకు మనుషుల్ని నమ్మడమే మానేస్తుంది మిత్రమా. మనిషి ఎలాంటి వాడంటే పక్కవాడు బాగుపడుతుంటే పైకి ప్రేమ నటిస్తూ లోపల ఈర్ష్యతో రగిలిపోతాడు. అదే ఒకడు నాశనమవుతుంటే లోపల సంతోషిస్తూ బయట బాధ నటిస్తాడు. ఈ ప్రపంచమే రంగస్థలం మిత్రమా. మనుషులే మహానటులని ఊరికే అనలేదు కదా మహానుభావులు, కాదంటారా? ఎక్కువగా ఎవ్వరినీ నమ్మొద్దు మిత్రమా, మోసపోతావు. ఎవ్వరి కోసము కూడా ఆలోచించకు, వాళ్ళకి అలసైపోతావు. ఎక్కువ విలువ ఇవ్వద్దు, గౌరవాన్ని కోల్పోతావు. ఎవ్వర్నీ ప్రశ్నించొద్దు, శత్రువు అవుతా మిత్రమా. ముందుగా నా వాళ్ళు అని ఆలోచించడం నువ్వు తగ్గించు. ఎవ్వరి నుంచి కూడా ఏమీ ఆశించుకో, అప్పుడే నీ జీవితం బాగుంటుంది మిత్రమా. తోడబుట్టిన వాడితో మనస్పర్ధలు వచ్చినా వాటిని వెంటనే సరిచేసుకుని హాయిగా ఉండాలి. ప్రపంచంలో మనకి ఎక్కడ దొరకని వారు తోడబుట్టిన వారే కదా. భార్యలు దొరుకుతారు, బంధువులు దొరుకుతారు, బిడ్డలను కూడా కనవచ్చు. కానీ దొరకని అమూల్యమైన వారు తోడబుట్టిన వారే కదా మిత్రమా. ఇది సత్యం కదా మిత్రమా. ఒక్క విషయాన్ని అర్థం చేసుకో. మనం ఏ దీపం అయితే ఆరిపోకూడదని మన చేతులు అడ్డుపెట్టి రక్షిస్తామో, నిజానికి అదే దీపం మన చేతుల్ని కాలుస్తుంది. కొంతమంది మనుషులు కూడా అంతే మిత్రమా. మనం వాళ్ళ మీద ఎంత ప్రేమ చూపించినా సరే వాళ్ళు మాత్రం వాళ్ళ బుద్ధిని మాత్రమే ఎప్పుడు కూడా చూపిస్తూనే ఉంటారు.
జీవితంలో ఏది కోల్పోయినా పర్వాలేదు, కానీ ఇంకొకరి కోసం మనల్ని మనం కోల్పోకూడదు. ఎందుకంటే మన ఇష్టాయిష్టాలు ఏంటనేది మనకి మాత్రమే తెలుసు కాబట్టి. ఇంకొకరి కోసం మనల్ని మనం వదిలేస్తే చివరికి నీ గమ్యం ఏంటనేది నీకే తెలియకుండా పోతుంది మిత్రమా. ఒక్క విషయాన్ని గుర్తుంచుకో మిత్రమా, ప్రేమ పిచ్చి ఉన్న ఆడదానితో కాస్త జాగ్రత్త. ఎందుకంటే ఎవరు ఏ సోది కబుర్లు చెప్పినా ఆమె వాడి ప్రేమలో సులభంగా పడిపోతుంది. ఆమె ప్రేమ ఎవ్వరికీ శాశ్వతం కాదు, ఆమె ఎవ్వరికీ సొంతం కూడా కాదు. కాబట్టి పొరపాటును కూడా ఆమె ప్రేమలో అస్సలు పడద్దు. అర్థమైందనుకుంటా. ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.